భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రాజాపురం యానంబైలు గ్రామాల మధ్యలో కిన్నెరసాని వాగుపై నిర్మిస్తున్న బ్రిడ్జ్ పనులు సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆ ప్రాంత ప్రజాప్రతినిధులు, ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని బ్రిడ్జ్ పనులు పూర్తి చేయించాలని కోరుకుంటున్నారు.
ఉల్వనూరు గ్రామ ఎంపీటీసీ వజ్జ వీరయ్య మరియు ఉల్వనూరు ఉప సర్పంచ్ బర్ల లక్ష్మణరావు వార్తా వెలుగు మీడియా ఛానల్ ద్వారా మాట్లాడుతూ, మా ప్రాంతంలో ఉన్న పదకొండు గ్రామ పంచాయతీలు, ఇరవై ఐదు గ్రామాలు, సుమారుగా పదిహేను వేల మంది జనాభా నిత్యం ఈ రహదారిపైనే ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. మా ప్రాంత ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఈ రహదారి ద్వారా మాత్రమే ప్రయాణం చేయాలి తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ ప్రాంత ప్రజల అవసరాన్ని గుర్తించి కిన్నెరసాని బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి మా ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తెలియజేస్తున్నారు. అంతేకాక ఈ బ్రిడ్జ్ నిర్మాణం ఆలస్యమైతే అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. కిన్నెరసాని ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీళ్లు వదిలినప్పుడు మా ప్రాంత ప్రజలకు బయట ప్రాంతంతో సంబంధాలు తెగిపోతాయి. అత్యవసరంగా ఏదైనా ప్రమాదం జరిగినా లేదా జబ్బు చేసినా ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి గౌరవ కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వెంటనే స్పందించి వర్షాలు ఉధృతంగా రాకముందే బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యేలాగా ఆదేశించాలని కోరుకుంటున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రాజాపురం కిన్నెరసాని మధ్యలో ఉన్నటువంటి కిన్నెరసాని నదిపై నిర్మిస్తున్నటువంటి ఈ వంతెన మరి గత మూడు సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది. మరి ఎక్కడి పనులు అక్కడే ఆగిపోతున్నాయి. ఇప్పుడు పనులు ఆగిపోయి దరిదాపు రెండు మూడు నెలలు అవుతుంది. అయినప్పటికీ పనులు మరి ఆపేశారు. దీనివల్ల ఈ ప్రాంత ప్రజలందరూ ఆందోళన చెందుతున్నారు. ఈ సంవత్సరం అయినా పూర్తయితే బ్రిడ్జి పై నుంచి ప్రయాణం చేయొచ్చని, మాకు ఇబ్బందులు లేకుండా ఉంటాయని ప్రజలు ఎంతో హర్షిస్తున్నారు. కానీ మరి కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో మరి అధికారుల నిర్లక్ష్యమో తెలియదు, కానీ మరి బ్రిడ్జి పూర్తయ్యే పరిస్థితులు ఏం కనిపించట్లేదు. మరి ఈ ప్రాంత ప్రజలందరూ ఈ వాగు నుంచే ప్రయాణాలు చేయాలి. మరి గర్భిణీ స్త్రీలు, మరి టీచర్స్, అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా ఇటు నుంచే కొన్ని వందల వాహనాలు ప్రతిరోజు తిరుగుతూ ఉంటాయి. మరి ఈ దారి బాగలేకపోవడం వల్ల, మరి కిన్నెరసాని గేట్లు ఎత్తేయడం వల్ల మరి వాగులో ప్రయాణించడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అనేక సార్లు అనేక ప్రమాదాలు జరిగాయి. కాబట్టి మా ప్రాంత ప్రజలందరం కోరేది ఒకటేనండి, మరి గౌరవ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు స్పందించి ఈ బ్రిడ్జిని వెంటనే పూర్తయ్యేలాగా ఆదేశించాలని మా ప్రాంత ప్రజలందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఇలాగే కొనసాగితే ఈ బ్రిడ్జి వల్ల ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జిలో మరి గేట్లు ఎత్తినప్పుడు అందులో నుంచి వెళ్ళడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి మరి వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి పూర్తయ్యేలాగా చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంత ప్రజల ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉలవనూరు ఎంపీటీసీ. నా పేరు వచ్చా వీరయ్య. మరియు పాల్వంచ నుంచి ఉలవనూరు వరకు పదిహేను గ్రామ పంచాయతీల దాకా ఉన్నాయి. కిన్నెరసాని బ్రిడ్జి పై నుంచి పోవాలి. మరియు కిన్నెరసాని బ్రిడ్జి రెండు సంవత్సరాలు అవుతుంది మొదలుపెట్టి, ఇంతవరకు పూర్తి కాలేదు. మరి ప్రభుత్వం త్వరగా పూర్తి అయ్యే విధంగా చూడాలని కొత్తగూడెం గౌరవ శాసనసభ్యులు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటున్నాను.